రాష్ట్రంలోని అతి చిన్న జిల్లా అది. అయినా పాలిటిక్స్ లో టాప్. ఇప్పుడు ఆ జిల్లా రాజకీయమే హాట్ టాపిక్ గా మారుతోంది. అలాగని వారు రాజకీయ నాయకులు కారు, కానీ వారిని మించిపోయేలా చక్రం తిప్పుతున్నారు. పాలిటిక్స్ పక్కన పెడితే ఆ అధికారుల తీరు వ్యూహాత్మకమా లేదంటే నాయకులకు పావులుగా మారుతున్నారా? Let's watch the story.
Telangana రాష్ట్రంలోని అతి చిన్న జిల్లాగా పేరున్న Rajanna Siricilla సంచలనాలకు కేరాఫ్ అడ్రస్గా మారుతోంది. అయితే ఈ కాంట్రవర్సీలో సివిల్ సర్వీసెస్ ఆఫీసర్స్ భాగస్వాములు కావడమే ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తోంది. గతంలో Rajanna Siricilla జిల్లా తంగళ్లపల్లి మండలం నెరళ్ల వద్ద వరుస ప్రమాదాలు జరుగుతుండేవి. ఇసుక లారీ ఢీకొట్టడంతో ఓ వ్యక్తి చనిపోయాడు. దీంతో ఆగ్రహించిన స్థానికులు, చుట్టుపక్కల గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. కోపంతో ఇసుక లారీలను దగ్ధం చేశారు. మృతదేహంతో Siricilla జిల్లా కేంద్రంలో ధర్నాలు చేశారు. ఇందుకు బాధ్యులంటూ కొంతమందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో కరీంనగర్ జైలుకు తరలించారు. అక్కడ అనారోగ్యం బారిన పడిన వీరిని ఆసుపత్రికి తరలించడంతో ఈ విషయం బయటికి పొక్కింది. అప్పటి ఎస్పీ విశ్వజిత్ కంపాటిపై అనేక ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇసుక అక్రమ రవాణాపై గలమెత్తిన దళితులు, బీసీలపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారనే ఆరోపణలొచ్చాయి. బీజేపీ, Congress పార్టీ నేతలు ఎస్పీ తీరును తప్పుబట్టారు. దీంతో అప్పట్లో ఈ అంశం జాతీయ స్థాయిలో చర్చ జరిగింది. నేరెళ్ల బాధితులపై పోలీసు అధికారుల అత్యుత్సాహం బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఇరకాటంలో పడేసింది. Rajanna Siricilla ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలుస్తోంది. కొంతకాలంగా ఇక్కడ జరుగుతున్న పరిణామాలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో ప్రభుత్వ భూములను ఆక్రమించిన వారంతా స్వచ్ఛందంగా అప్పగిస్తున్న తీరు చర్చనీయాంశంగా మారింది. ఇందులో ఎక్కువ శాతం తమవారే ఉన్నారన్న ప్రచారం ఓ పార్టీకి ఇబ్బందికరంగా మారింది. అయితే స్థానికంగా జరిగిన పరిణామాలు కేటీఆర్కి తెలియకుండానే జరిగినప్పటికీ పార్టీని మాత్రం అవి ఏదో రూపంలో వెంటాడుతూనే ఉన్నాయి. బీఆర్ఎస్ నాయకుడు జిందం చక్రపాణికి సంబంధించిన బార్ని అధికారులు సీజ్ చేశారు. దీనిపై 3 రోజులు చర్చ జరిగినా అధికారులను పెద్దగా ఇబ్బంది పెట్టలేదు. ట్రేడ్ లైసెన్స్ లేదన్న కారణంతో ఈ చర్యలు తీసుకుంటున్నామని అధికారులు చెప్పారు. కేటీఆర్ పేరిట ఏర్పాటు చేసిన టీ స్టాల్ తొలగింపు కూడా సంచలనంగా మారింది. అలాగే వేములవాడ సమీపంలోని అగ్రహారం వద్ద నిర్వహిస్తున్న విజయ డైరీని 4 రకాల లైసెన్సులు లేవని సీజ్ చేశారు. దీంతో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కలెక్టర్తో మాట్లాడి రైతులు ఆధారపడి ఉన్న డైరీ విషయంలో మినహాయింపు ఇవ్వాలని సూచించారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, విప్ ఆది శ్రీనివాస్ కల్పించుకుని కొన్ని గంటల్లోనే ఓపెన్ చేయించడంతో వివాదం సద్దుమణిగింది.
Rajanna Siricilla జిల్లాలో జరుగుతున్న పరిణామాలపై సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారని బీఆర్ఎస్ కార్యకర్త అబ్బాడి అనిల్ కుమార్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారని అబ్బాడి రాజిరెడ్డి అనే రైతును అరెస్ట్ చేశారు. గొంతు సంబంధిత వ్యాధి బారిన పడి సర్జరీ చేయించుకున్న రాజిరెడ్డిని అరెస్ట్ చేయడం మరింత చర్చకు దారితీసింది. ఓ సోషల్ మీడియాలో కలెక్టర్ వ్యక్తిగత విషయాలతో పాటు ఇతరత్ర అంశాలతో కథనం ప్రసారం చేశారన్న ఆరోపణలపై పోలీసులు రంగంలోకి దిగారు. దీంతో Rajanna Siricilla జిల్లాలో చోటు చేసుకున్న పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి. నోటీసులు ఇవ్వకుండానే నేరుగా చర్యలు తీసుకుంటున్నారని, పిచ్చుకలపై బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అధికారులు చట్టానికి లోబడి వ్యవహరిస్తున్నా చర్యలు తీసుకుంటున్న తీరే సరిగా లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Siricilla లో పాగా వేయాలని తపన పడుతున్న Congress పార్టీపై ఈ ప్రభావం పడేలా ఉంది. అధికార Congress పార్టీ కేటీఆర్ నియోజకవర్గంపై స్పెషల్ ఫోకస్ చేస్తోంది. ఆయన్ని కట్టడి చేసేందుకు కఠినంగా వ్యవహరిస్తోందనే వాదన కూడా వినిపిస్తోంది. నిబంధనల పేరిట సామాన్యులపై యంత్రాంగం తీసుకొస్తున్న ఒత్తిడి అధికార పార్టీకి డ్యామేజ్ అవుతుందన్న ఆందోళన సొంత పార్టీ నేతల్లోనే కనిపిస్తోంది. ఎక్కడా లేనిది Rajanna Siricilla జిల్లాలో ఇప్పుడు మున్సిపల్ ట్రేడ్ లైసెన్స్ అన్న పదం హాట్ టాపిక్గా మారిందట. అధికార యంత్రాంగం సెల్ఫ్ గోల్ చేసుకుంటోందన్న చర్చ జరుగుతోంది. మున్సిపల్ ట్రేడ్ లైసెన్స్ తీసుకోకుండానే వ్యాపారాలు చేస్తున్న వారిపై ఇంతకాలం చూసి చూడనట్టు వ్యవహరించిన ప్రభుత్వ యంత్రాంగం ఇప్పుడు వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటారా అన్న ప్రశ్న కూడా తెరపైకి వస్తోంది. దీంతో అధికార యంత్రాంగం విమర్శలను ఎదుర్కొంటుంటే ప్రభుత్వం అభాసు పాలయ్యేలా ఉంది. మరోవైపు భూములు ఆక్రమించుకున్నారని రైతులపై కేసులు పెడుతున్నారు. అయితే ఇంతకాలం రెవెన్యూ భూముల కబ్జాని సంబంధిత శాఖల అధికారులు ఎందుకు ప్రదర్శించారు? ఇన్నాళ్లు తమ బాధ్యతను ఎందుకు విస్మరించారన్న చర్చ కూడా జరుగుతోంది. Rajanna Siricilla జిల్లాలో జరుగుతున్న పరిణామాలపై సోషల్ మీడియా వేదికగా పెద్ద చర్చే జరుగుతోంది. పార్టీల మధ్య మాటల యుద్ధమేమో కానీ ఎంకిపెల్లి సుబ్బి చావుకొచ్చినట్టే ఉంది సామాన్యుల పరిస్థితి.